తల్లిదండ్రులు దేవుని వాక్యము చెప్తుంది బిడ్డలు ఇచ్చు బహుమానం బహుమానము అని పలకాలి కానీ నువ్వు నాకు భారము అని పలకడము ఆపేయండి దేవుడిచ్చిన బహుమానము ఆశీర్వదించబడుతుంది దేవుడిచ్చిన బహుమానము వర్దిల్లబడుతుంది దేవుడిచ్చిన బహుమానము మంచిది అని పలకడం మొదలు పెట్టండి మాట సెలవిస్తే దాని ప్రకారం అయిపోతుందా ఇది మనం రుజువు పరుచుకుందాం ఒక ప్రయోగం చేశారంట గాజు పాత్రలు తీసుకొని వండిన అన్నం పాత్రల్లోకి కొంచెం కొంచెంగా వేశారంట మొదటి దానికి ప్రేమ అని పెట్టారు ఆఖరి దానికి ద్వేషం అని పెట్టారు ప్రేమ అని ఉన్న పాత్రకి రోజు వెళ్ళి ఆ శాస్త్రజ్ఞుడు గాజు పాత్రను చూసినప్పుడల్లా ఈ బియ్యం ఎంత బాగున్నాయి ప్రేమ గల మాటలు పలికేవాడు అంట ద్వేషం అని ఉన్న గాజు పాత్రను చూసినప్పుడు దీని ఎవరు తినడు చూస్తేనే అసహ్యమే వస్తుంది అని ద్వేషపు మాటలు పలకడం మొదలు పెట్టాడు ముప్పైవ రోజు నుంచి ఆయన ఒక మార్పు చూడడం మొదలు పెట్టాడంట ఏ పాత్రతో అయితే ప్రేమగా మాట్లాడినప్పుడు ఆ అన్నము అలాగే తెల్లగా మంచి వాసన వస్తుందంట ఆఖరిగా ఏదైతే ద్వేషపు మాట్లాడు మాట్లాడ